బండారుపల్లి గ్రామంలో జాతీయ జెండాను ఎగురవేసిన పంచాయతీ కార్యదర్శి ఏ కుమారస్వామి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ స్వాతంత్రంలో త్యాగధనుల విలువ ఎంతో గొప్పదని, వారిని ఆదర్శంగా తీసుకుని నేటి యువత దేశ అభివృద్ధి కోసం పాటుపడాలని అన్నారు. అలాగే ములుగు జిల్లాలో బండారుపల్లి గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చేశామని స్థానిక సర్పంచ్ ఏ రఘోత్తం, ఉప సర్పంచ్ డి మహేందర్, పాలకవర్గం గ్రామస్తుల సహకారంతో బండారుపల్లి గ్రామం అభివృద్ధిలో ముందుకు పోతోందని అన్నారు. గ్రామ అభివృద్ధికి సహకరించిన జిల్లా ఉన్నతాధికారులకు, మండలాధికారులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది ఏ రవి ప్రసాద్, సిహెచ్ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్రీ ఓడిఎఫ్ ప్లేస్ గ్రామంగా, అంటే బహిరంగ మల మూత్ర విసర్జన రహిత గ్రామంగా ఎంపిక చేసుకొని మన గ్రామాన్ని అద్భుతంగా ప్రగతి పథంలో నడిపిన ఈ గ్రామ పంచాయతీకి, పాలక వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గ్రామ ప్రజలకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా గ్రామ పంచాయతీ తరఫున గ్రామ ప్రథమ పౌరుడైన సర్పంచ్ శ్రీ అక్కల్ రఘోత్తం మరియు ఉప సర్పంచ్ దొంగరి మహేందర్, గౌరవ ముఖ్య అతిథి గౌరవ ఎంపీటీసీ ఇండ్ల సుజాత గారు మరియు గ్రామ పంచాయతీ పాలకవర్గం మరియు గ్రామ పంచాయతీ సిబ్బంది తరఫున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా యొక్క గ్రామ పంచాయతీ పరిపాలనలో, అంటే ఇదే నెలలో ఈ సర్పంచుల యొక్క పరిపాలన కూడా ముగుస్తున్నందున ఈ యొక్క పాలకవర్గం గ్రామ అభివృద్ధికి అన్ని వేళలా అందుబాటులో ఉండి గ్రామంలో పల్లె ప్రగతి అభివృద్ధి కార్యక్రమాలైన గ్రామానికి ఉపయోగపడే శ్మశాన వాటిక, డంపింగ్ యార్డు, పల్లె ప్రకృతి వనం, బృహత్ పల్లె ప్రకృతి వనం మరియు ఏడు రకాల పల్లె ప్రగతి కార్యక్రమాలు నిర్వహించి గ్రామాన్ని అద్భుతంగా స్వచ్ఛ.